బ్రోకలీ చెడార్ సూప్ అంట. స్పైసీ ఉందిరా. మళ్ళీ లోపల దాకా అంత ఫ్లేవర్ వెళ్ళలేదు, బయట కూడా అంత ఫ్లేవర్ తెలియట్లేదు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి సో మన వైజాగ్ లోని ఒక మంచి Punjabi రెస్టారెంట్ కి అయితే వెళ్తున్నాం ఈ రోజు, నేను మా ఫ్రెండ్స్ కలిసి. నార్మల్ గా ఇప్పుడు చాలా రెస్టారెంట్లకి ఇలా ఊర్ల పేర్లు, సిటీ పేర్లు పెట్టేసి ప్రతి దగ్గర ఓపెన్ చేస్తున్నారు. కానీ చాలా వరకు ఇదే చైనీస్ స్టార్టర్లు, బిర్యానీలు అవే పెట్టేస్తున్నారు. కానీ అలాంటి పేరు పెట్టినందుకు కొన్ని అథెంటిక్ డిషెస్ పెడితేనే దానికి వాల్యూ ఉన్నట్టు. ఈ రోజు మనం వెళ్తున్న Punjabi రెస్టారెంట్ లోని Punjabi స్టైల్ ఫుడ్ కరెక్ట్ గా దొరుకుతుందో లేదో చూద్దాం. అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉంది, మొత్తం ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
సో గైస్ ఇప్పుడే మనం ఆ Punjabi రెస్టారెంట్ కి అయితే వచ్చాం. MVP sector 11, MVP sector 11 లో ఉన్న హౌస్ ఆఫ్ పంజాబ్ అనమాట. పదండి పైకి వెళ్ళి చూద్దాం. బయట నుంచి అసలు ఈ బోర్డు కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంది, హౌస్ ఆఫ్ పంజాబ్ అని చెప్పి. సో మనం పైకి వెళ్ళి అసలు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి దీని సంగతి చూద్దాం. మెయిన్ గా ఏంటంటే స్టార్టింగ్ లో ఒకసారి వచ్చాను, ఇక్కడ అంబియన్స్ చాలా బాగుంటది. చూడండి ఈ పెయింట్ వర్క్ ఎంత బాగుందో వాల్ మీద, చాలా బాగా చేశారు మా అసలు పెయింటింగ్. అండ్ లోపల కూడా మనకి అంబియన్స్ చాలా బాగుంటది, మీకు చూపిస్తాను చూడండి. మొత్తం ఒక ట్రెడిషనల్ ఆర్ట్ వర్క్ అనమాట. అలా బాగా పెయింటింగ్ చేశారు, మంచి టాలెంట్. అండ్ నార్మల్ గా వేసేయడం కాకుండా చాలా అట్రాక్టివ్ గా కూడా ఉంది. ఇదిగో ఏనుగులు, క్యామెల్లు, గుర్రాలు ఇవన్నీ. ఒరే ఏంటి ఇక్కడ జాబ్ లో జాయిన్ అయ్యేంటి కొత్తగా? బో ఇదిగో ఎంట్రీ కూడా చూడండి ఎంత ట్రెడిషనల్, అసలు ఒక Punjabi హోటల్ కి వెళ్తున్నాం అన్న వైబ్ కదా. వెయిటర్ వా, అందుకే వెయిట్ చేస్తున్నావా? అండ్ ఇక్కడ మనకి రెస్టారెంట్ లోపల అంబియన్స్ అయితే నిజంగా చాలా బాగుంటది. పెయింటింగ్ చూడండి ఎలా ఉందో. ఇందాక మీకు బయట కూడా పెయింటింగ్ చూపించాను కదా, దాంతో పాటు ఇక్కడ ఈ ట్రక్ పెయింటింగ్ అండ్ దాంతో పాటు ఇక్కడ చూడండి మొత్తం ఆ Punjabi వైబ్ ఇచ్చేలాగా ఆ పెయింటింగ్ అంతా అక్కడ Punjabi డాబాల్లో ఎలా ఉంటాయో అలా పెయింటింగ్ అయితే చేశారు. చాలా అట్రాక్టివ్ గా ఉంది. ఇక్కడ చూడండి STD, ISD, PCO ఎలాంటివి కూడా వేస్తారు. ఇది హార్న్ ప్లీజ్ అంట. ఇవన్నీ ట్రక్లు వెనకాల నువ్వు కూడా ఇక్కడ పెయింటింగ్ వేస్తారు. కొన్ని కొన్ని మూవీ టైప్, కొన్ని కొన్ని Punjabi సేయింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అలా నీట్ గా మొత్తం పెయింటింగ్ వేసి ఒక Punjabi వైబ్ అయితే ఇచ్చారు. అండ్ దాంతో పాటు ఇక్కడ టేబుల్స్ కూడా ట్రెడిషనల్ ఈ టైప్ లోనే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి ఇక్కడ చైర్లు చూడండి, మొత్తం Punjabi ఇక్కడ ఫుట్ వేర్ ఉంటది కదా ఆ డిజైన్స్, అండ్ దాంతో పాటు ఈ డిజైన్ చేసి మొత్తం ఈ చైర్స్ కూడా ఒక వైబ్ ఇచ్చేలాగా బాగా డిజైన్ చేశారు. మనం ఫుడ్ కోసం తర్వాత మాట్లాడదాం, కానీ ఫుడ్ ఎలా ఉంది అనేది పక్కన పెడితే అంబియన్స్ అయితే టాప్ క్లాస్ లో ఉంది, చాలా అట్రాక్టివ్ గా చాలా బాగుంది. సో మీరు ఇక్కడ జస్ట్ ఇలా చూస్తేనే మీకు అర్థమైపోద్ది ఇక్కడ అంబియన్స్ ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడ మనకి డెకరేటివ్స్ లోని ఇలా పాతకాలపు జగ్గులు ఇవన్నీ, అందులో ఏమన్నా దాచారేమో చూడుమాయా. ఉడి అమ్మ ఏం లేకుండా అంత బరువు ఉందా? చూసినప్పుడు అదొక ఫీలింగ్ వస్తదిరా, ఒక యాంటిక్ పీస్ లాగా ఫీలింగ్ వస్తది. కాకపోయినా సరే అదే కొన్ని రేరు చూసామంటే ఇంకా వేరే ఫీలింగ్ లే. క్యారేజ్ బాక్స్ చూడండి అప్పుడు పాతకాలపు ఎలా. అండ్ ఇవి వచ్చేసరికి టీ పాట్ మొత్తం అలా లోపలంతా రస్ట్ పెట్టేసింది, అలా షోకేస్ కి పెట్టారు. నాకు అంబియన్స్ అయితే 10 on 10 ఇస్తాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ పేరుకి తగ్గ ఇంకా ఫుడ్ బాగుందా లేదా ఏంటనేది మనం చూద్దాం, ఆర్డర్ చేసేద్దాం. మొత్తం అంబియన్స్ లో ఇంత బాగా డెకరేట్ చేశారు, కానీ మెనూలో మాత్రం కక్కుర్తి పడిపోయారు.
ఏంట్రా ఇది, చిన్నప్పుడు మనం ఏదో రికార్డ్ బుక్ లో ఏవో సబ్మిట్ చేసిన దానిలాగా అన్ని కలర్ ప్రింట్లు. అరే ఈ దగ్గర ఏదో స్పెషల్స్ ఉంటాయి కదరా. జా సిమ్రన్ జా కాలే అప్ని తందూరియా. ఏ చూడరా డైలాగ్.
కాన్ సిమ్రాన్ తెలీదా?
ఏమో మరి Punjabi స్పెషల్స్ ఏమి ఉన్నాయో లేదో తెలీదు, ఒకసారి అడిగి ఆర్డర్ చేద్దాం. అండ్ ఇక్కడ ఈ గ్లాసులు చూడండి ఎలా ఉన్నాయి. లోపల మాత్రం ఇత్తడి లేదురా, స్టీల్ రా. 4K రా వెల్డింగ్ కొట్టారు ఇక్కడ. Broccoli cheddar veg soup. So guys మనకు నార్మల్ గా సూప్స్ బౌల్లో ఇస్తారు, వీళ్ళు డైరెక్ట్ గా బన్ లో పెద్ద హోల్ చేసేసి అందులో సూప్ వేసి ఇచ్చారు. బ్రోకలీ చెడర్ సూప్ అంట. సో ఇందులో మనకి చికెన్ కూడా ఉంటది, కాకపోతే మనం వెజ్ అయితే చెప్పాం. చూద్దాం, పైన ఇలాగా బ్రోకలీ గ్రేట్ చేసేసారు,
బన్ను ముక్క సూప్ అంట. అది ఒక్కటి తిన్నావు అనుకో, ఆ సూప్ ఒకటి తాగావు అనుకో, సెట్ అయిపోతుంది తెలుసా.
అందుకే నీకు ఇచ్చేస్తాను నేను టేస్ట్ చేసి.
అరే అది చాలా హెవీరా బాబు అది.
సో అబ్బా ఫుల్ రే హెవీ క్రీమీరా. దీన్ని యాక్చువల్గా ఎలా తినాలంటే
ఇలా తినాలి, లేకపోతే అలా నోరు పెట్టిరా లోపలికి. రే అలా స్పూన్తో తినకూడదు అది, అలా మూతెట్టి ఆ లోపలికి.
ఆ స్పూన్తో తినకూడదంటే నువ్వేమైనా కుడితి తాగుతున్నాను అనుకున్నావు ఏంట్రా ఎదవా.
ఇలా
బాగుందా ఇది? దీన్ని ఫస్ట్ ఇలా తీసి ఈ బన్ను ఈ సూప్లో ఇలా ముంచుకొని తినాలి. మరి అందుకే రా ఇచ్చారు బన్ను. ఈ రెండింటి కాంబినేషన్ బాగుంది. అరే ఇదేంట్రా తిరంగా పన్నీరా? పన్నీర్ 3 వే అంట ఈ ఐటెం పేరు.
పన్నీర్ 3 వే.
ఇది కొద్దిగా మలై పన్నీరు, తందూరి పన్నీరు, ఇది గ్రీన్ పన్నీర్ ఏదో. సో ఇది కొద్దిగా నేను ఏమన్నానంటే వైట్ the మధ్యలో పెడితే కొద్దిగా తిరంగా పన్నీర్ అని పేరు పెట్టేయచ్చు అని. పుదీనా పన్నీరే ఇది, పుదీనా పన్నీర్ అంట. ఇది మధ్యలో పెడితే కొద్దిగా తిరంగా పన్నీర్ షేప్ వచ్చేది, ఆ పేరు రాకూడదని ఇలా పెట్టారేమో. 3 వే పన్నీర్ అంట. గైస్ మనం మూడిట్లో చిన్న చిన్న ముక్కలు అయితే తీసేసుకున్నాం. మళ్ళీ నాన్ వెజ్ తినిన తర్వాత వాళ్ళ ప్లేట్ లో మనం చేయి పెడితే బాగోదు కాబట్టి. సో ఇది వచ్చేసరికి మలై పన్నీరు, అంత క్రీమీగా లేదురా. ఇది వచ్చేసరికి పుదీనా పన్నీరు. పుదీనా పన్నీర్ కొద్ది వరకు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, బాగుంది. నార్మల్ తందూరి పన్నీరు ఇది కూడా పర్లేదు, బాగానే ఉంది. గ్రీన్ చట్నీలో ముంచుకొని టేస్ట్ చేయలేదురా. గ్రీన్ చట్నీ కూడా భలే ఉంది. అరే వెజ్ అయిపోయింది, మనం నాన్ వెజ్ తిందాం మాకు. సో మేము వచ్చేసరికి ఇక్కడ ఒక తందూరి ప్లాటర్ అయితే చెప్పాము. ఇందులో మనకి చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఒకటి ఇక్కడ మనకి తందూరి ప్రాన్స్ ఉన్నాయి, ఇక్కడ తందూరి చికెన్ ఉంది, అండ్ దాంతో పాటు కబాబ్ టైప్స్ కొన్ని ఇచ్చారు, అండ్ దాంతో పాటు ఇది తంగడి కబాబు, అండ్ ఇవి నార్మల్. ఇదేంటిది ఫిష్? ఇది వచ్చేసరికి తందూరి ఫిష్. సో మనకి prawn, fish, chicken. Non veg లోనైతే మనకి మొత్తం నాన్ వెజ్ ప్లాటర్ అయితే ఉంది. ఈ ప్రాన్ తో స్టార్ట్ చేద్దాం.
వైట్
స్పైసీ ఉందిరా, టేస్ట్ బాగుంది, స్పైసీ కూడా ఉంది. తందూరి ఫిష్ ట్రై చేద్దాం. అరే భలే రోస్ట్ అయిందిరా, అవుటర్ లేరు. ఆహా మెల్ట్ అయిపోతుందిరా నోట్లో. ఫిష్ కూడా పర్లేదు. చికెన్ కబాబ్ ఇది సాఫ్ట్ గా ఉంది, మరీ జ్యూసీనెస్ లేదు కానీ సాఫ్ట్ గా ఉంది. లెగ్ పీస్ నేను తీసేసుకుంటున్నాను రా. లెగ్ పీస్ లోని మరీ లోపల దాకా అంత ఫ్లేవర్ వెళ్ళలేదు రా, బయట కూడా అంత ఫ్లేవర్ తెలియట్లేదు, బట్ లోపల దాకా కూడా కొద్దిగా చప్పగా ఉంది, అంత ఫ్లేవర్ వెళ్ళలే. అరే ఇదేంట్రా ఇది నార్మల్ తంగడి చికెనా?
మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంది,
అరే ఇందాక లెగ్ పీస్ అంత బాగాలేదు కానీ ఇది బాగుందిరా.
చాలా బాగుంది.
ఈ ఆనియన్ సలాడ్ ఒకటి ఉంది కదా, మంచిగా ఏదో మసాలాలో టాస్ చేసి ఇచ్చారు. ఇది టేస్ట్ చాలా బాగుంది, పుల్ల పుల్లగా.
ఇది వచ్చేసరికి ముర్గు ముసల్లం అనేది ఐటమ్ అయితే చెప్పాము.
ఏదో
సో ఇందులో ఏంటంటే ఫుల్ గా మనకి హెవీ అయిపోద్ది కాబట్టి ఒక హాఫ్ అయితే చెప్పాము.
నువ్వు అమ్మా నాన్న ఫేస్ అది నవ్వుతాను.
హాఫ్ బర్డ్ అయితే వేస్తారు కోడిది. సో దాంతో పాటు ఇలా గ్రేవీ ఇవన్నీ వేసి ఇచ్చారు. ఒకసారి దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
ఏముందో ఫేస్.
దీనికి పేరు చేసుకోవడానికి మనం ఇక్కడ గార్లిక్ నాన్స్ అయితే చెప్పాము. దాంతో పాటు వెజ్ లోని క్యా హే నిజాకత్ పన్నీర్ నజాకత్తా, ఏదో నజాకత్ ఏదో ఏ కత్త అంటున్నారు. స్టఫ్డ్ పన్నీర్ ని గ్రేవీలో టాస్ చేస్తారంట. ఇధర్ డాలో, ఇధర్ డాలో ఏక్ పీస్. అండ్ గార్లిక్ నాన్ ఒకటి తీసుకుందాం. పన్నీర్ నజాకత్ నియాకత్ ఏదో చెప్పారు, అది ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. పన్నీర్ మే పాలక్ స్టఫ్ కియా హై. ఓకే, ఇలా గార్లిక్ నాన్ తో పేర్ చేసుకుని తిందాం.
బావా చెప్పు, తెలీదండి బావా.
ఇది వచ్చేసరికి మురుగు మసాలా అంట. మంచి కాజు ఇవన్నీ కూడా వేసి ఇచ్చారు. చికెన్ కీమాతో పాటు మటన్ కీమా కూడా స్టఫ్ చేసి దాన్ని కుక్ చేస్తారు.
చాలా బాగుంది.
అబ్బోరే పీసులు చాలా బాగున్నాయి రా, పీసులు చాలా సాఫ్ట్ గా ఉన్నాయి. ఈ చికెన్ ఈ మటన్ కీమా మొత్తం ఇలా కలుపుకొని ఒకసారి టేస్ట్ చేద్దాం.
తిన్నావా? పన్నీర్ కాదు.
అలాగే ఒక క్రీమీగా మసాలా మరియు ఓవర్గా లేకుండా సటిల్ గా స్వీట్ అండ్ స్పైసీగా.
ఈ మధ్యకాలంలో తిన్న కర్రీస్లో చాలా బాగుంది, డిఫరెంట్గా.
ఇంకో 2-3 వారాలు ఇక్కడే ఉంటావు కదా. ఈ నాన్ వెజ్ కాదు, పన్నీర్ కూడా అదిరింది. ఈ Punjabi డిషెస్ లోని Punjabi ఫుడ్ లోని ఏంటంటే ఆ బటర్ వేసేస్తారు పైన, అదొక బటర్ క్రీమ్ ఇవన్నీ వేసేస్తారు, తెగ వేసేస్తారు రా క్రీమీగా. అదేదో సాఫ్ట్ సాఫ్ట్ గా నోట్లోని బ్లాస్ట్ అవుతా ఉంటది అది. వచ్చేసరికి బిర్యానీస్ లోని క్యా హై దిల్ కుష్ బిర్యానీ. ఇది వచ్చేసరికి దిల్ కుష్ బిర్యానీ చెప్పాం. అరే హార్ట్ షేప్ లో నేయడానికి ట్రై చేశారు, మాక్సిమం హార్ట్ షేప్ లో రైస్. ఫైనల్ గా చికెన్ పెట్టించారు. 2 జాయింట్లు అయితే వస్తాయంట. ఓ వెజిటేరియన్స్ ఏ బాయ్, క్యా నాన్ వెజ్ డాల్తే హే బో. ఇది కూడా మంచిగా తందూరి చికెన్ ని ఇలా గ్రేవీలో టాస్ చేసి ఇచ్చారు రా బాబు.
కాఫీ బాయ్ బాయ్
అండ్ ఇది కూడా మంచిగా మసాలా మొత్తం కలిసి ఉన్నాయి. ఎందుకో కొద్దిగా డ్రైగా ఉందనిపిస్తుంది, బట్ చూద్దాం. ఇది కూడా పర్లేదు. ఆ బటర్ నాన్ అండ్ దాంతోపాటు ఆ మురుగు ముసల్లం కాంబినేషన్ కంటే ఇదేం అంత బెటర్ లేదు, కానీ పర్లేదు, ఇది కూడా బాగానే ఉంది, తినొచ్చు.
తీసుకెళ్తాను కానీ ఒక్క పెట్టేసి మొత్తం.
సో గైస్ ఫైనల్ గా బిల్ అయితే వచ్చింది. అబ్బో గట్టిగానే పేలింది ఈసారి బిల్లు. మనకి ఎప్పుడు 2000 2500 వస్తాయి, ఈసారి 3500 వచ్చింది. ఇంకా ప్రైజెస్ విషయంకి వస్తే broccoli cheddar soup 209 rupees. ఓహో తందూరి నాన్ వెజ్ ప్లాటర్స్ అన్ని ఐటమ్స్ ఇచ్చారు 999 రూపీస్. పన్నీర్ 3 వే వచ్చేసరికి 329 రూపీస్. మురుగు ముసల్లం హాఫ్ వచ్చేసరికి 489 రూపీస్. పన్నీర్ నజాకా 399 రూపీస్. గార్లిక్ నాన్ 79. దిల్కుష్ బిర్యానీ 599, 600 ఏంట్రా? దిల్కుష్ బిర్యానీ వచ్చేసరికి 600, రోటీ 49, ఇంకా వాటర్ బాటిల్ ఇవన్నీ కలుపుకొని ఇంకా టోటల్ గా రే CGST SGST 80 rupees వేసారు, 3513 రూపీస్ అయింది. ఇప్పుడు అంటే ఇప్పుడు దాకా మనం వెళ్ళిన అన్ని రెస్టారెంట్ల కంటే ఇక్కడే కదా బిల్ ఎక్కువ. అంటే ఈ మధ్య కాలంలో ట్రై చేసిన వాటిలో ఇదే కొద్దిగా ఎక్కువ బిల్ వచ్చింది. సో గైస్ ఫైనల్ గా ఫుడ్ అయితే తినేసి వచ్చేసాం. పర్లేదు, టేస్ట్ వరకు బాగానే ఉంది అనిపించింది. బట్ అప్పుడప్పుడు దబ్బేస్తే మనం ఏం చేయలేము. మీరు ఎవరైనా అక్కడ ఫుడ్ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియో నేను ఎంతతో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.